వర్షం పడుతున్నప్పుడు లేదా వాతావరణం చల్లగా ఉన్నప్పుడు సాయంత్రం పూట ఏదైనా వేడివేడిగా తినాలనిపిస్తుంది కదా. టీ పెట్టినంత ఈజీగా ఈ egg bajji చేసేయచ్చు. చాలా అంటే చాలా ఈజీ అండి. ఒక్కసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఎంత ఈజీగా చేసేయచ్చో. సో ఇంకా లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనకి కావాల్సిన గుడ్లు ఉడికించుకొని ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇలా రెండు భాగాలు చేసుకొని రెడీగా పక్కన పెట్టుకుని తర్వాత ఏదైనా లోతుగా ఉన్న చిన్న గిన్నె తీసుకోండి, మరీ పెద్దది అవసరం లేదు. ఇందులో ఇప్పుడు మనం తీసుకున్న గుడ్లకి సరిపడా శనగపిండి వేసుకోవాలి. ఈ కప్పుతో నేను రెండు కప్పులు వేసుకుంటున్నాను. శనగపిండి వేసుకున్న తర్వాత అందులోనే రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఈ శనగపిండిలో ఉప్పు కారం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చిన్న గ్లాస్తో నీళ్ళు పక్కన పెట్టుకొని ఒకేసారి నీళ్ళు మొత్తాన్ని వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఎక్కడ కూడా గడ్డలు లేకుండా థిక్ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. ఒకేసారి నీళ్ళు మొత్తాన్ని వేసుకుంటే పిండి లూజ్ అయిపోతుంది. పిండి థిక్నెస్ మనకి ఎలా తెలుస్తుందంటే పిండిలో వేలు ముంచి తీసినప్పుడు పిండి అనేది ఇలా వేలు కంటుకుని ఉంటుంది, చూసారు కదండి. ఈ కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి నూనెని వేడి చేసుకోవాలి. నూనె కాగేలోపు ఇప్పుడు ఉడికించుకొని రెడీగా పక్కన పెట్టుకున్న గుడ్లు తీసుకొని ఒక్కొక్కటిగా పిండిలో ముంచుకొని పిండి బాగా పట్టేలాగా రెండు వైపులా కూడా బాగా డిప్ చేసుకొని పిండిలో ఇప్పుడు వేడి వేడి నూనెలో ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత మరోవైపుకు తిప్పుకోండి. గుడ్లు మనం ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదండి, జస్ట్ రెండు మూడు నిమిషంలోనే ఇవి ఫ్రై అయిపోతాయి. ఇలా రెండు వైపులా కూడా ఈవెన్గా ఫ్రై అయిపోయి లైట్ గోల్డెన్ కలర్ రాగానే పక్క తీసేసుకోండి.
ఇ.
ఇదే విధంగా మనం ఫుల్ గుడ్డు కూడా చేసుకోవచ్చు. సాయంత్రం పూట వేడివేడిగా క్విక్గా ఏదైనా చేయాలనుకుంటే ఇది బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Egg bajji ready. ఈ బజ్జీలు మనం ఎలా తిన్నా బాగుంటాయి, సాస్తో తిన్నా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.